క్రైస్తవులమైన మనము ప్రస్తుతము పరిశుద్ధాత్మ గల క్రైస్తవులమా, పరిశుద్ధాత్మ లేని క్రైస్తవులమా అని వాక్యాధారంగా గ్రహిద్దాం. మొదట పరిశుద్ధాత్మ లేని క్రైస్తవులు ఎలా ఉంటారు? రెఫరెన్సెస్ కోసము డిస్క్రిప్షన్లో చూడండి. 1, శరీర సంబంధులుగా ఉంటారు, సొంత బలము చేత పనిచేసేవారుగా ఉంటారు. 2, క్రీస్తుకు చెంది ఉండరు. పరిశుద్ధాత్మ రక్షణకు ముద్ర. ఈ పరిశుద్ధాత్మ ముద్ర లేక రక్షణ లేని వారుగా ఉంటారు. 3, ఆధ్యాత్మిక ఆత్మీయ సత్యాలను వీరు గ్రహించలేరు. 4, పాపమును అధిగమించు శక్తి లేనివారుగా ఉంటారు. 5, ఆత్మీయంగా బంజరు భూమిలా ఉంటారు. అంటే ఆత్మ ప్రభావము, జీవము, ఫలాలు లేకుండా ఉంటారు. 6, దేవుని పిల్లలనే నిశ్చయత లేకుండా ఉంటారు. దేవుని స్వాస్థ్య వారసులనే గ్రహింపు లేకుండా ఉంటారు. 7, దేవుడు పరిశుద్ధాత్మగా తనలో ఉన్నాడని, తనతో ఉన్నాడనే గ్రహింపు లేక శక్తిహీనులుగా ఉంటారు. 8, రాకడను గురించిన మెలకువ లేకుండా బుద్ధి లేని కన్యకలాలో ఉంటారు. రాకడలో విడవబడతారు. ఇప్పుడు ఆత్మను కలిగిన క్రైస్తవులు ఎలా ఉంటారో వాక్యాధారంగా గ్రహిద్దాం. 1, పరిశుద్ధాత్మ వీరిలో నివసిస్తుంది. వీరు పరిశుద్ధాత్మకు నివాస స్థలాలుగా ఉంటారు. 2, ఆత్మశక్తి కలిగి సాక్షులుగా ఉంటూ సువార్తను విస్తారముగా ప్రకటిస్తారు. 3, ఆత్మలో అనుదినము పరివర్తన చెందుతూ క్రీస్తును పోలి ఆత్మ ఫలాలైన ప్రేమ, సంతోషము, సమాధానము, ఓర్పు, దయాళుత్వము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము మొదలైన గుణాలను కలిగి ఉంటారు. 4, పరిశుద్ధాత్మ నేతృత్వంలో నడిపింపులో ఉంటారు. 5, ఆత్మ వరాలను అనగా మొదటి కొరింథీ 12వ అధ్యాయము 8 నుండి 11 వచనాలలోని 9 వరాలలోని ఏవో కొన్నింటిని కానీ లేదా అన్నింటిని కానీ కలిగి ఉంటారు. 6, అనుదినము పరిశుద్ధాత్మ చేత ఒప్పింపబడుతూ సరిచేసుకొని పవిత్ర జీవితము కొనసాగిస్తారు.
7, దేవుని ఆజ్ఞలను తూచా తప్పక పాటిస్తూ ఉంటారు. 8, ఎలాంటి పరిస్థితులలోనైనాను సంతోషిస్తూ, ఆనందిస్తూ, ధైర్యంగా ఉంటారు. 9, దీనత్వము కలిగి ఎల్లప్పుడూ దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. 10, ఆత్మ సంబంధమైన జ్ఞానముతో పర సంబంధమైన జ్ఞానాన్ని కలిగి పరలోక స్వాస్థ్యమును ఎరిగి రాకడ కొరకై సిద్ధపడి బుద్ధి కలిగిన కన్యకలుగా ఎత్తబడే అనుభవంలో ఉంటారు. ఇప్పుడు మనము ఈ లక్షణాలతో మనలను పోల్చుకుందాం. ఏ విధంగా ఉన్నాం? క్రైస్తవులు అంటే ఆత్మ సంబంధమైన జన్మము, అంటే నూతన జన్మ అనుభవాన్ని కలిగిన వారు. ఆత్మపూర్ణులై ఉండుట అనేది దేవుని యొక్క ఆజ్ఞ. ఆత్మానుభవంలో జీవిద్దాం. క్రీస్తుకు సాదృశ్యంగా జీవిద్దాం. క్రీస్తు సువార్తను చాటిద్దాం. క్రీస్తు యొక్క రహస్య రాకడలో ఎత్తబడి క్రీస్తు వారితో పాటు నిత్యము పరలోకంలో ఉందాం. God bless you. Thank you.